ఈరోజు మనం తొమ్మిదవ తరగతి వాచకంలోని నా చదువు అనే పాఠ్యాంశం గురించి చెప్పుకుందాం. గత తరగతిలో కొంత భాగం చెప్పుకున్నాం కదా, ఆ వీడియో కానీ చూడకపోతే క్రింది డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాను, చూడండి. మిగిలినటువంటి పాఠ్యాంశాన్ని ఈ తరగతిలో చెప్పుకుందాం. వల్లూరులో ప్రవేశించడం మరో ప్రపంచాన పడ్డట్టయింది రచయితకు. ఎందుకంటే చదువు కోసం ఉన్న ఊరిని విడిచిపెట్టి వల్లూరు వెళ్ళడం, అక్కడ వారాలను ఏర్పాటు చేసుకొని గురువుల దగ్గర చదవడం అలా తనకి అనిపించింది. అక్కడ నాకు చదువు రాసాగింది. ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళి జయించుకు రాగలమన్న ధైర్యం కలగజొచ్చింది. ఎందుకంటే పక్క ఊర్లోకి వెళ్ళి, అనగా వేరే ఊర్లోకి వెళ్ళి అక్కడ చదువు కోసం వారాలు ఏర్పాటు చేసుకొని తను చదువును సాగించడం, దీనివల్ల భవిష్యత్తులో ఇంకెక్కడికి వెళ్ళైనా సరే మనం జయించుకు రాగలమన్నటువంటి ధైర్యం శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి కలిగింది. జీవన సరణిలో స్పష్టమైన మార్పు వచ్చింది. ఎందుకంటే ఇంట్లో ఉంటే మన జీవన సరణి అనేటటువంటిది ఒక విధంగా ఉంటుంది. వేరే ఊర్లో వేరే దగ్గర ఉండి చదువుకోవడం వల్ల ఒక ఖచ్చితమైనటువంటి జీవన సరళి అనేది ఏర్పడింది. నిజమే, పొరుగురులో ఉండడం వల్ల కలిగే మార్పది. అదే స్వగ్రామంలో ఉంటే సంభవించదు. మనం మన ఇంట్లోనే ఉంటే ఇటువంటి మార్పులు అనేవి కలగవు. ఎందుకంటే మనకి ఏది కావాలనుకుంటే మన తల్లిదండ్రులే మనకి తెచ్చి ఇస్తారు కనుక మన జీవన సరణిలో ఎటువంటి మార్పు అనేది ఉండదు. జీవితం రసవంతం కాదు, ఆనందం అన్నది అనుభవానికి రాదు. అందుకే పదమూడు సంవత్సరాల వయసుకే ఇలాంటి అనుభవం రావడం నా అదృష్టం అని రచయిత భావించాడు. పొరుగురులోనే ఇలాంటిది తటస్థపడితే, మరి జిల్లాను దాటి వెడితే, రాష్ట్రాన్ని దేశాన్ని దాటి వెడితే, ఖండానికి ఖండమే దాటి వెడితే, ఇలా వెళ్ళడం అంటే ఆ వెళ్ళిన చోటు చదువుకోవడము లేదా ఏదో వృత్తి చేయడము సాగించాలి. అందుకే చిన్నతనంలోనే తను వేరే ఊరుకు వెళ్ళి చదువుకోవడం వల్ల భవిష్యత్తులో కూడా ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి, రాష్ట్రాన్ని విడిచిపెట్టడం, లేకుంటే దేశాన్ని విడిచిపెట్టడం, చివరికి ఖండాన్ని దాటి వెళ్ళినా చివరికి తాను అలా వెళ్ళడం చదువు కోసము లేకుంటే ఏదైనా పని చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఇలాంటి అనుభవం అంతా కూడా తనకి చిన్నతనంలోనే కలిగింది. అది ఎలా అంటే భారత రణక్షేత్రంలో అర్జునుడికి కలిగిన విశ్వరూప సందర్శనంలా సాగింది. అప్పుడే మనిషి కర్తవ్యం వైపు నడవగలుగుతాడు. కాబట్టి మనిషి తాను చేయబోయేటటువంటి పనికి తాను సిద్ధమవుతాడు ఇలాంటి అనుభవాలన్నీ కూడా కలగడం వలన. రచయిత చదువు ముగిసి వల్లూరు నుంచి పొలమూరు ప్రవేశించేటప్పటికీ అతని దినచర్యకు ఆటంకం కలిగేది.
ఎందుకంటే దీనికి కారణం మా గ్రామంలోని తన సహచరులు, తన యొక్క స్నేహితులు. నేను వచ్చానని తెలిసేటప్పటికీ ఎగిరి వచ్చి రా ఆడుకుందాం అనేవారు తన స్నేహితులు. వల్లూరులో అయితే ఆ విధంగా ఉండేది కాదు. నేను మా నాన్నగారి అనుమతితో వారితో జతకట్టేవాణ్ణి. జతకట్టడం అంటే కలిసిపోయేవాడు. ఆటలెన్నో ఆడేవారం. ఆ ఆటల్లో మా అందరికీ కుండబంతి చాలా ఇష్టం. కుండబంతి ఆట అనగా కుండాకారంలో కూర్చొని వారి చేతులను వెనక్కి ఉంచి పెడతారు. వారి చేతిలో ఒక చిన్న గుడ్డ ముక్క ఉంచుతారు. దొంగ పెట్టిన వ్యక్తి గుండ్రంగా తిప్పుతూ ఆ గుడ్డ ముక్క ఎవరి చేతిలో ఉన్నదో కనుక్కోవాలి. ఇది ఒక బాల్య క్రీడ. అందులో మా ఊళ్ళో మమ్మల్నెవరూ గెలవలేకపోయేవారు. అప్పుడప్పుడు ఉప్పట్టి చెడుగుడు ఆటలు కూడా ఆడేవాళ్ళం. ఉప్పట్టి అనగా దీనినే ఉప్పు పట్టి లేదా ఉప్పు ఆట లేదా ఉప్పెన పట్టెలాట అని అంటారు. ఈ ఆటను నేటికి గ్రామాలలో ఆడుతున్నారు. దీని ప్రస్తావన నాచన సోమన ఉత్తర హరివంశంలో పేర్కొన్నాడు. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి తన చిన్నతనంలో తన స్నేహితులతో కలిసి ఊరికి దగ్గరగా అనగా పొలమూరులో ఊరికి దగ్గరగా వనములమ్మ గుడికి నైరుతిగా ఉన్న కాలువలో ఈత కొట్టడమంటే మహాసరదా. ఎంత ఈదినా ఇంకా ఈదాలనే కోరిక చచ్చేది కాదు. అంతగా తనకి ఈత మీద ఆసక్తి అనేది ఉండేది. అందుకు తన స్నేహితులతో కలిసి పొలమూరులో తాను ఎక్కువగా ఆ ఉండేటటువంటి కాలువలో తాను ఈదేవారు. ఈ కాలువలో ఈత కొడుతున్నప్పుడు వల్లూరులో ఆనాడు జరిగిన సంఘటన ఒకటి గుర్తొచ్చింది. అనగా తాను వల్లూరులో చదువుకునేటప్పుడు సంఘటన మళ్ళీ తన గ్రామంలో ఈత కొడుతున్నప్పుడు తనకి గుర్తొచ్చింది. ఆ రోజు నేను స్నానానికి వెళ్ళేటప్పటికీ నానా అల్లరిగా ఉంది. కోనేటి పావంచాల రేవు అనగా నది లేదా కాలువలోనికి దిగి ఎక్కుటకు వీలుగా ఏర్పాటు చేసినటువంటి మెట్లు లేదా సోపానాలు. అలాంటి మెట్లు లేదా సోపానాలు కలిగిన రేవును పావంచాల రేవు అని అంటారు. ఇవి పూర్వకాలంలో విరివిగా బోరుబావులు, మోటారు పంపు సెట్లు లేని కాలంలో సమీపంలోని నదికి గాని కాలువకు గాని వెళ్ళి నీటిని తెచ్చుకునేవారు. నీటిని తెచ్చుకునుటకు మెట్లు ఏర్పాటు చేసుకునేవారు. అలా తాను పావంచాల రేవుకి స్నానానికి వెళ్ళేటప్పటికీ అక్కడ పిల్లలతో నానా అల్లరిగా ఉందనే విషయం తనకి గుర్తుకు వచ్చింది. స్నానాలు చేస్తున్న విద్యార్థులలో కొందరు నీళ్లు కలిచివేస్తూ అలాగే ఒకళ్ళ మీద ఒకళ్ళు చల్లుకుంటున్నారు, కేరింతలు కొడుతున్నారు. దీనివల్ల గృహములకు, ఇళ్లకు నీళ్లు తీసుకువెళ్లే మహిళలు సైతం వేరే రేవుకు తరలిపోతున్నారు. ఎందుకంటే ఆ రోజుల్లో నీటిని త్రాగడానికి కాలువల నీటిని గాని, చెరువుల్లో నీటిని గాని, బావులలో నీటిని గాని ఉపయోగించేవారు. అటువంటి నీటిని కలిచివేస్తే ఆ నీటిని తాగడం కష్టం కాబట్టి వేరే రేవుకు వెళ్ళిపోతున్నారు. వాళ్ళ మధ్య స్నానం చేయడం తనకు ఇష్టం లేకపోయింది. ఎందుకంటే ఆ విద్యార్థులు కలచివేస్తున్నటువంటి ఆ నీటిలో తనకి కూడా స్నానం చేయడం శ్రీపాద వారికి ఇష్టం లేదు. అలాంటి వాతావరణం అంటే తనకేమాత్రం సరిపోదు. అంచేత ఆ పావంచాల రేవుకి పాతిక గజాల దూరంలో పడమరగా ఉన్న కాలరేవు వెళ్ళి స్నానం చేద్దామనుకున్నాను ఆ రోజు. అంటే ఆ రేవు పేరు కాలరేవు. ఆ కాలరేవుకు వెళ్ళి స్నానం చేయాలని తాను నిశ్చయించుకున్నారు. ఎప్పుడైతే తాను ఆ పావంచాల రేవు విడిచిపెట్టి కాలరేవుకి వెళ్ళినప్పుడు స్నానం చేస్తున్న వేళ వచ్చిందావిడ తడిబట్టలతో చిన్న బిందె భుజాన పెట్టుకుని విసుక్కుంటూ గొనుక్కుంటూను. అయితే తాను ఆ కాలరేవులో స్నానం చేస్తున్నప్పుడు ఒక తడి బట్టలతో ఒక చిన్న బిందె పెట్టుకుని ఒక మహిళ విసుక్కుంటూ గొనుక్కుంటూ అక్కడికి వచ్చింది. అయితే తాను స్నానం చేస్తున్న రేవులో దిగడమూ కష్టమే, అలాగే పైకి ఎక్కడమూ కష్టమే. పైగా వచ్చినటువంటి మహిళ అరవై ఏళ్లు దాటిన స్త్రీ కనుక బిందె భుజాన పెట్టుకొని ఎక్కడం సాధ్యమే కాదు. అలా తాను స్నానం చేస్తూ ఉంటే ఆ వచ్చినటువంటి అరవై ఏళ్లు దాటిన మహిళ, నాయనా దిగి మళ్ళీ ఎక్కలేను, ఆ బిందె ముంచి నాకందిస్తావా అని అడిగింది. నేను బదులు చెప్పలేదు. అనగా సమాధానం చెప్పకుండా మరింత లోతుకు వెళ్ళి నిర్మల జలం ముంచి బిందె ఆమెకందించాను. నిర్మల జలం అంటే స్వచ్ఛమైనటువంటి జలం అని అర్థం. సంతోషించి ఆశీర్వచనం చేసి నన్నింటికి రమ్మంది. అలా రచయితకి తాను ఇంటికి రమ్మంది. అలా రచయిత తానింటికి వెళ్ళగానే ఒక పటిక బెల్లం ముక్క నా చేతికి అందించి తిను నాయనా అంది. బిందె ముంచి ఇచ్చినందుకు ప్రతిఫలమేమో అని శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు తాను అనుకున్నారు. కానీ నేనొక్కటడుగుతాను, అంటే కోరతాను, నువ్వది చేసి పెట్టాలి అని ఆమె అడిగింది. ఎక్కడ, ఎప్పుడు, ఎవరితోనూ చెప్పకూడదేమంటా అంది. కాబట్టి ఎక్కడ, ఎప్పుడు, ఎవరితో కూడా ఆ విషయం చెప్పకూడదని చెప్పింది. ఎవరికీ చెప్పనన్నాను. అంతే, ఉత్తర క్షణంలో అనగా మరుక్షణంలో పైట కొంగులోంచి ఒక పుస్తకం తీసి నా మీద పడేసింది ఆవిడ.
అది చదివి వినిపిస్తూ ఉండమని కోరింది. ఎటూ చెప్పలేకపోయాను. ఇంకేమీ చెప్పలేక కాదని అనలేకపోయాను. కథలు వింటున్నాను. అయితే అప్పటికే రచయిత కథలు వింటూ ఉన్నాడు, కథలు చెప్తూ ఉన్నాడు, కథలు అల్లుతూనూ ఉన్నాను. గాని కథల పుస్తకం చూసి ఎరగనప్పటికీ నేనెప్పుడు కథలకు పుస్తకాలుంటాయా అని నాకనిపించింది. అంటే కథలు వింటూ ఉన్నప్పటికీ, చెప్తూ ఉన్నప్పటికీ, అలాగే కథలు విని చెబుతూ ఉండడం, అల్లుతూ ఉన్నప్పటికీ అసలు కథలకి పుస్తకాలుంటాయా అనే విషయం తనకి తెలియదు. రోజూ చదివి వినిపించడం మొదలుపెట్టాను. పటికి బెల్లం ముక్క, మంచినీళ్లు ఒక్క మాటే తెచ్చి అక్కడ ఉంచేదావిడ. కథలు చదవడానికి తానింటికి వెళ్తే ఒక పటికి బెల్లం ముక్క అలాగే మంచినీళ్లు తెచ్చి ఇచ్చేది. ఈ కథల మాధుర్యం ముందు పటిక బెల్లం తీపి ఏ మూలకి అనిపించింది శ్రీపాద వారికి. అంటే కథల్లో ఉండేటటువంటి మాధుర్యం అంత గొప్పది అని అర్థం. పగలంతా తన సహచరులతో అనగా తన స్నేహితులతో ఆటలాడిన, పొలాల్లో తిరిగిన, ఇంటికి తిరిగి వచ్చిన తరువాత కావ్యపఠనం పట్ల అశ్రద్ధ చేయలేదు శ్రీపాదవారు. అలాగే సంస్కృతంలోని ప్రాచీన కావ్యం మేఘ సందేశం, భారవిలోని కొన్ని సర్గలు, తెలుగులోని అనేక కావ్యాలతో పాటు ప్రబంధాలు పఠించగలిగాను, అనగా చదవగలిగాను. అయితే కావ్యాన్ని చక్కగా పఠించాలన్నా, కావ్యాల్ని చక్కగా రాయాలన్నా మనకు భాష పట్ల పటుత్వం ఉండాలి. అది నాకు చిన్నప్పుడే అబ్బింది. అంటే కావ్యాలను మనం చక్కగా చదవాలన్నా లేకుంటే చక్కగా రాయాలన్నా ముందుగా మన భాష పట్ల పటుత్వం అనేది ఏర్పడాలి. అయితే రచయితకి అది చిన్నప్పుడే ఏర్పడింది. అది ఎలా అంటే చిన్నతనంలోనే తనకి లక్షణం కంటే లక్ష్యం ప్రధానం అయ్యింది. కాబట్టి తనకుండేటటువంటి లక్షణం కంటే తాను చేరబోయేటటువంటి లక్ష్యం అనేది ప్రధానమయ్యింది కనుక. అంటే దాపరిదం ఎందుకు, గ్రంథాలు చదివే నేను భాష తెలుసుకున్నాను. అలా గ్రంథాలు చదవడం ద్వారా తానేమో భాష గురించి తెలుసుకున్నారు. అయితే స్త్రీలను ఆశ్రయించింది నేర్చుకున్న నేను తెలుగు భాష ప్రయోగ విజ్ఞానం కూడా స్త్రీల వల్లనే అలవడింది నాకు. ప్రయోగ విజ్ఞానం అంటే ఎక్కడ ఏ విధంగా మనం ప్రయోగించాలి అనేటటువంటి భావన తాను రాసినటువంటి రచనల్లో. ఎందుకు రచయిత ఇలా అంటున్నారంటే పురుషుల భాషలో కంటే స్త్రీల భాషలో మాధుర్యము, హృదయాలను పట్టివేసే జాతీయత కనబడింది తనకి. వారి మాటల పొందిక అంటే ఒక మాట తర్వాత ఇంకొక మాటను ఏ విధంగా మాట్లాడాలి అనేటటువంటి పొందిక, వారి ఆహభావ ప్రదర్శన చాతుర్యము తెలుగు భాషలో నాకు మాతృభిక్ష ప్రసాదించాయి. అలాగే స్త్రీలు మాట్లాడుతున్నప్పుడు కేవలం మాట్లాడటమే కాకుండా హావభావ ప్రకటన అనేది చేస్తూ ఉంటారు.
ఈ విశేషం అనగా ఈ గొప్పతనం కనబడగానే స్త్రీల గోష్ఠి జరిగే చోట, గోష్ఠి అనగా చర్చ అని అర్థం, స్త్రీలు ఎక్కడైతే మాట్లాడుకుంటూ ఉంటారో అక్కడ నేను పొంచి ఉండడం ప్రారంభించాను. భోజనాలై ఇల్లు సర్దుకోవడం కూడా అయ్యాక తటవర్తి సుబ్బమ్మ గారు, మైలవరపు జోగమ్మ గారు, బుద్ధవరపు సీతమ్మ గారు మా ఇంటికి వచ్చి మా అమ్మగారితో గోష్ఠి జరిపేవారు. ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం కదా, గోష్ఠి అనగా చర్చ అని అర్థం. అలాగే దాట్ల దివాకర రాజుగారి భార్య బుచ్చి వెంకయ్యమ్మ గారును కలిసేవారు ఆ గోష్ఠిలో. వారి దృష్టిలో అది కాలక్షేపం కోసం లోకాభిరామాయణం విడేయడం, అనగా కాలక్షేపం కోసం లోకంలో జరిగేటటువంటి విషయాలను లేకుంటే పురాణాలు కావ్యాలలో ఉండేటటువంటి విషయాలను చెప్పడం. కానీ నా దృష్టిలో అది రసమహితమైన సాహిత్య గోష్ఠి. అలా సాహిత్య గోష్ఠి జరుగుతున్నప్పుడు ఆ నలుగురిలోనూ మళ్ళీ ధోరణి భేదించేది స్పష్టంగా. అంటే ఒక మాటకి ఒక మాటకి పొంతననేది వాళ్ళలో వాళ్ళకి కుదిరేది కాదు. అయితే బుద్ధవరపు సీతమ్మ గారు చలోక్తులు విసిరేవారు. చలోక్తులు అంటే అప్పటికప్పుడు నవ్వు పుట్టించేటటువంటి మాటలు అని అర్థం. మైలవరపు జోగమ్మ గారు శ్లేషలు కురిపించేవారు. అనగా శ్లేష అనగా నానార్థం అని అర్థం. మా అమ్మగారు సామెతలు, పలుకుబళ్ళు అనగా జాతీయాలు విరజిమ్మేవారు. తటవర్తి సుబ్బమ్మ గారు నిండు కొండలాగా నిశ్చలంగా మాట్లాడేవారు. బుచ్చి వెంకయ్యమ్మ గారి భాష రాణుల ధోరణిలోనే ఉండేది. రాణులు ఏ విధంగా అయితే మాట్లాడుతూ ఉంటారో ఆ రకమైనటువంటి భాష అనేది బుచ్చి వెంకయ్యమ్మ గారు మాట్లాడేవారు. అలా నవరసాలు చిప్పిలేవి ఆ గోష్ఠిలో. నవరసాల గురించి కూడా ఆ గోష్ఠిలో చర్చలో వాళ్ళు మాట్లాడుకునేవారు. సరస్వతీ లాస్యం చేస్తున్నట్లుండేదప్పుడు అక్కడ, అంటే ఆ సరస్వతీదేవే నాట్యం చేస్తుందా అనే విధంగా వారు జరుపుతున్నటువంటి సాహిత్య గోష్ఠిలో కనిపించేది. కాళిదాసు నాలుక మీద బీజాక్షరాలు రాసిందట కాళికాదేవి. నా చెవిలో ఆ మాతృదేవతలు బీజాక్షరాలు కుమ్మరించారు. అలా తాను ఈ రోజు ఇన్ని కథలు రచనలు చేయడానికి గల కారణం ఏమిటంటే వాళ్ళు మాట్లాడుకునేటటువంటి మాటల ద్వారా తనకు బీజాక్షరాలు వేశారని రచయిత చెప్తున్నాడు. ఈవేళ నేను రాస్తున్న భాష వారు అనుగ్రహించిన దానిలో సహస్రాంశమైన కాదు. అంటే వాళ్ళు మాట్లాడుకునేటటువంటి మాటలు వెయ్యి భాగాలు చేస్తే తాను ఈ రోజు రాస్తున్నటువంటి రచనలు కనీసం ఒక్క భాగమైనా కాదు. ఎంత చేస్తే ఇలాగా నేను వారే కాదు, నలుగురు స్త్రీలెక్కడ మాట్లాడుకుంటున్నా వింటూ ఉండిపోయేవాణ్ణి. జాతీయమైన తెలుగు భాష కావాలంటే స్త్రీల దగ్గరే నేర్చుకోవాలనేది ఆయన యొక్క అభిమతం.
ఏది ఏమైనా చదువు మనిషికి పరిజ్ఞానం ఇచ్చే సాధనం. అంటే చదువు మనిషికి తెలివితేటలు ఇచ్చేటటువంటి సాధనం. ఇది జీవితం గడిచే కొద్దీ, అనుభవం పెరిగే కొద్దీ బలపడుతుంది. అయితే చదువుకునే రోజుల్లో చదువు యొక్క విలువ అనేది తెలియదు. అయితే జీవితం గడిచే కొద్దీ, అలాగే అనుభవం పెరిగే కొద్దీ ఈ విషయం తెలుస్తుంది. ఆ చదువే కష్టాలను సుఖాలుగా మారుస్తుంది, దుఃఖాన్ని సంతోషంగా తేల్చేస్తుంది, యాతనను అంటే మన యొక్క ప్రయత్నాన్ని సుఖంగా పరిమళింపజేస్తుంది, మారేలా చేస్తుంది. కాబట్టి చదవాలి. నా కావ్య పఠనాన్ని అంటే రచయిత తాను చదువుకున్నటువంటి కావ్య పఠనాన్ని తరువాత రోజుల్లో రచనగా మలుచుకున్నారు. నా వంతు చేయవలసినది ఏదో ఉందని గ్రహించారు. అందుకు సాహిత్య రచనే సాధనం కాగలదని శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి నమ్మకం. అందుకే రచన వైపు అడుగులు వేశారు తను. ఇది నా చదువు అనే పాఠ్యభాగం యొక్క సారాంశం. తరువాత వీడియోలో ఇంకొక పాఠం గురించి మనం చెప్పుకుందాం. ధన్యవాదములు.